Welcome to Rajahamsa T V. Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి కాపు ఉద్యమ నేత అయినటువంటి mudragada పద్మనాభం గారు రాసినటువంటి లేఖ ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కూడా పెను దుమారాన్ని అయితే సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఇంతటికీ ఆయన ఆ లేఖలో ఏమి రాశారో తెలుసుకునే ముందు మీరు కనుక మన rajahamsa TV channel subscribe చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. pawan kalyan గారికి సంబంధించి ఏపీ రాజకీయాలు, తెలంగాణ రాజకీయాలతో పాటు మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. ఇక ఇక్కడ మనకు చూసినట్లయితే ఏపీలో ఎన్నికలు రాబోతున్నాయి త్వరలోనే. దీనికి సంబంధించి చూస్తే ఇక్కడ పద్మనాభం గారు రాసినటువంటి లేఖ ఇప్పుడు కొంత కాపు సామాజిక వర్గంలో కూడా కొంత మంచి లేదా ఆందోళన, ఈ రెండింట్లో ఏదో ఒకటి అయితే పక్కాగా వస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి కనుక మనం చూసినట్టయితే ఎన్నికల ముందు కవాతు సందర్భంగా కిర్లంపూడి వస్తానని, కబురు పంపుతానని, అయోధ్య వెళ్ళి వచ్చిన తర్వాత కిర్లంపూడి వస్తాననేసి మరోసారి కూడా ఇక్కడ కబురు పంపించారనేసి కూడా చెప్పుకొస్తున్నారు. అయితే ఎటువంటి కోరికలు లేకుండానే కలుస్తానని ఇప్పటికీ చెబుతున్నాననేసి కూడా ఆయన అంటున్నారు. అన్ని వర్గాలకు న్యాయం జరగడం కోసం పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి తన వంతుగా కృషి చేయాలనేసి కూడా అందులో ఎటువంటి ఫలితం ఆశించని సేవ pawan kalyan చేయిస్తున్నారని చేస్తున్నారంటూ కూడా చేయాలని కూడా కోరుకుంటున్నారు చాలామంది జన సైనికులు. అయితే ఇక్కడ pawan kalyan గారు అలాగే mudragada పద్మనాభం గారు వీళ్ళిద్దరి కలయిక జరగాలనేసి కూడా యావత్ జాతి చాలా బలంగా కోరుకుంటుంది. వారు అందరి కోరిక మేరకే నా గతం లేదా నా బాధలు కావచ్చు, నాకున్నటువంటి అవమానాలు కావచ్చు, నాకున్నటువంటి ఆశయాలు కావచ్చు, నాకున్నటువంటి కోరికలు కావచ్చు, అన్నీ మర్చిపోయి మీతో ప్రయాణం చేయడానికి నేను సిద్ధపడ్డానంటూ కూడా ఆయన లేఖలో రా రాయడం జరిగింది. అయితే రాష్ట్రంలో ఒక కొత్త రాజకీయ ఒరవడి తీసుకురావాలని చాలా బలంగా ప్రయత్నం చేద్దామంటూ కూడా ఆట అలా చేయడానికి ప్రయత్నంతో పాటుగా ప్రయత్నం జరుగుతుందని కూడా మనం ఆశిద్దామంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. మీరు అదే ఆలోచనలో ఉన్నారనేసి నేను నమ్మాను, కానీ దురదృష్టవశాత్తు నాకు మీరు ఆ అవకాశం ఇవ్వలేదు. చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు మొత్తం టీడీపీ కేడర్ బయటకు రావడానికి భయపడి ఉంటే ఇంచుమించుగా చాలామంది టీడీపీకి సంబంధించినటువంటి కేడర్ కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అభిమానులు కావచ్చు, అందరూ కూడా ఇంటికి మాత్రమే అంటే ఇళ్ళకు మాత్రమే పరిమితం అయిపోయారు. అటువంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారు కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన్ని జైల్లో వెళ్ళి ఆయన ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకి భరోసా ఇవ్వడం ఇవి ఇచ్చారు. కాబట్టి ఇటువంటిది ఒక లీడర్కు ఉండాల్సిన ఉండవలసినటువంటి గొప్ప అంటే మంచి సంకల్పం అనేసి కూడా చెప్పుకున్న చెప్పుకొచ్చారనమాట. ఆయన ఇలాంటి భరోసా ఇవ్వనున్నారు, ఇదే భరోసా కూడా ప్రజలకు కూడా ఇస్తారంటూ కూడా ఆయన ఒక ఆత్మవిశ్వాసాన్ని అయితే ఆయన పైన నమ్ముకున్నారనమాట. అంటే pawan kalyan గారిని ఉద్దేశించి ఈయన చెప్పడం జరిగింది. ఇప్పుడు సామాన్య సామాన్యమైనటువంటి విషయం కాదు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని అరెస్ట్ చేసినటువంటి సమయంలో ఇంతమంది దూరంగా ఉన్న రాజకీయాల్లో, ఏపీ రాజకీయాల్లో ఇది ఒక సంచలనంగా మారినప్పుడు కూడా ఎవరు కా ఎవరు కానీ ఎవరు చేయలేని సాహసం మీరు చేశారు అంటే అది మామూలు విషయం కాదంటూ కూడా mudragada పద్మనాభం గారు చెప్పడం జరిగింది. అంటే చరిత్ర తిరగరాసినట్టు అయ్యిందంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. వారి పరపతి విపరీతంగా పెరగడానికి ఎవరు ఎన్ని చెప్పినా మీరు కావాలని, మీరు రావాలని ఎవరైతే అనుకుంటూ ఉంటారో మీరే కారకులు. ఆయన ఈరోజు బయటకు వచ్చారన్నా లేదా ఈరోజు ఆయన తెలుగుదేశం పార్టీతో మీరు జతకట్టి ముందుకు వెళ్తున్నారన్నా కానీ ఎవరిని చెప్పుకున్నా కానీ మీకున్నటువంటి సంకల్ప బలం అంత గొప్పదని కూడా ఆయన చెప్పుకొచ్చారనమాట. అయితే మీరే కారకులు. ఆయన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇంత ధైర్యంగా ఉమ్మడిగా కలిసిపోవడానికి మీరు ఆయనకి ఇచ్చినటువంటి మద్దతు ఏదైతే ఉందో అది మీకే చెల్లుతుంది. అంటే మీరే ఈ మొత్తం క్రెడిట్ అంతా కూడా మీదే అంటూ కూడా బల్లగుద్ది చెప్పినట్టుగా కూడా ఆయన చెప్పడం జరిగింది. గౌరవప్రదంగా ఇంచుమించుగా అందరూ మిమ్మల్ని ఉన్నత స్థానంలో చూడాలనేసి కూడా అటు ఎక్కువగా తెలుగుదేశానికి సంబంధించి వాళ్ళు కావచ్చు, లేదా జన సైనికులు, janasena party సంబంధించినటువంటి క్యాడర్ మొత్తం కూడా అందరూ కూడా మిమ్మల్ని ఉన్నత స్థానంలో చూడాలనేసి కూడా మేము తహతహలాడుతున్నాం అంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇక పవర్ షేరింగ్ కోసం కూడా ప్రయత్నం చేసి ఉంటే అసెంబ్లీ సీట్లలో ఎనభై సీట్లు అయితే అడిగేవాళ్ళు. రెండు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ముందుగా మిమ్మల్నే చేయాలని కోరికే ఉండేది. కానీ ఆ సాహసం మీరు చేయలేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో డబ్బు కోరడం కానీ లేదా పదవులు కోర కోరడం కానీ దానికోసం ఎక్కడా కూడా పెద్ద నాయకులు గుమ్మాల వద్ద పడిగాపులు కాయడం కానీ మీరు చేయలేదు. అంటే భగవంతుణ్ణి ఆ పరిస్థితులు మీకు రాకుండా చూడాలి ఆ భగవంతుడు అంటూ కూడా నేను కోరుకుంటున్నానంటూ కూడా mudragada పద్మనాభం గారు చే చెప్పడం జరిగింది. కానీ మీలాగా గ్లామర్ ఉన్నవాడిని కాకపోవడం ఒక మైనస్ ఏమో అని కూడా ఆయనకు ఆయన చెప్పుకొచ్చారు. కానీ ప్రజలతో ప్రజలలో పరపతి లేనివాడిని అవడం వల్లే మీ దృష్టిలో నేను లాస్ట్ గ్రేడ్లో ఉన్నటువంటి వ్యక్తిగా కూడా నిలిచిపోయాను. తప్పు పట్టినా అంటే ఇటువంటివన్నీ కూడా తప్పు పడుతూ ఉంటారు చాలామంది. అంటే కాపు ఉద్యమ నేతగా నాకంటూ కొంత గుర్తింపు వచ్చినప్పటికి కూడా నేను మీ దృష్టిలో పడలేకపోయాను అన్నట్టుగా కూడా ఆయన చెప్పుకొచ్చారు. అయితే తుప్పు పట్టిన ఇనుము లాంటి వాడిని అనేసి కూడా గుర్తు గుర్తింపు పడడం వల్ల మీరు ఇప్పుడు మీతో వస్తానండి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక రాకపో ఇక రాలేకపోతానేమో అనుకున్నాను, కానీ వస్తున్నాను. మీ నిర్ణయాలను మీ చే అంటే మీ నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీ చేతుల్లోనే ఉండవు కాబట్టి కొన్ని అప్పుడప్పుడు మారుతూ ఉంటాయి కాబట్టి ఏమైనా నా నిర్ణయాలు కావచ్చు, మీ నిర్ణయాలు కావచ్చు, మీ నిర్ణయాలకు మేము కట్టుబడి ఉంటామంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. ఎన్నో చోట్ల పర్మిషన్లు తీసుకోవాలి, మీ పార్టీ పోటీ చేసే ఇరవై నాలుగు మంది కోసం నా అవసరం రాదు, రాకూడదనేసి కూడా ఆ భగవంతుని నేను ప్రార్థిస్తున్నానంటూ కూడా mudragada పద్మనాభం గారు రాసినటువంటి లేఖలో చెప్పుకొచ్చారనమాట. ఓవరాల్గా మనం చూసినట్లయితే ఏది ఏమైనా సరే mudragada పద్మనాభం గారు ఇక్కడ pawan kalyan గారు ఈయన కాపు ఉద్యమ నేతగా ఎన్నో ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ఆ కాపు సామాజిక వర్గాన్ని అలాగే మీరు చాలా ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నారు. మీకున్నటువంటి గ్లామర్ కావచ్చు, మీకున్నటువంటి ప్రజల్లో ఆదరణని ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఈరోజు అంటే ఎక్కడ కూడా చాలామంది పొలిటీషియన్స్ ఏంటంటే ఆ పార్టీలోకి ఇక్కడ ఎమ్మెల్యేగానో ఏదో సీటు కావాలంటే పార్టీలు మారుతూ ఉంటారు. మీరు సొంతంగా పార్టీని స్థాపించి ఈరోజు దాన్ని ఈ స్థితికి తీసుకొచ్చి ఓటమి ఓటమి పాలైనప్పుడు కూడా ఎక్కడా కుంగిపోకుండా ప్రజలతో ప్రజల కోసం నా గొంతుకును వినిపిస్తానంటూ కూడా మీరు ప్రజలతోనే ఉంటూ ప్రజల్లో ఉన్నటువంటి ద వాళ్ళ యొక్క సమస్యల్ని ప్రభుత్వంని ఎండగట్టే విధంగా మీరు మీ గలం వినిపిస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయంగా కూడా వర్ణించడం జరిగింది. ఏదేమైనా వీళ్ళ కలయికతో కాపు సామాజిక వర్గం మరో మెట్టు పైకెక్కి మరి రాబోయే ఎన్నికల్లో కూడా ఈ janasena అలాగే టీడీపీ కలయికతో అధికారాన్ని అంటే జగన్మోహన్ రెడ్డి పాలనకు విముక్తి పలికి టీడీపీ janasena పొత్తులో అధికారం రావాలని కూడా ఆయన కోరుకునేటువంటి సందర్భంగా కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా rajahamsa TV channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.